ములుగు జిల్లా వెంకటాపురం మండలం లక్ష్మీదేవిపేట గ్రామంలోని మారేడుకొండ చెరువులో ఉచిత చేప పిల్లల విడుదల చేసిన జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్. ములుగు జిల్లా వెంకటాపురం మండలం లక్ష్మీదేవిపేట గ్రామంలోని మారేడు కొండ చెరువులో 1,52,440 చేప పిల్లలను మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఉచిత చేప పిల్లలను చెరువులో వదిలిన జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ భానోత్ రవిచంద్రతో పాటు ఆత్మ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డి, మత్స్యశాఖ సహకార సంఘ చైర్మన్ సాధు రఘు పాల్గొన్నారు.
ఇటు జరుగు కొద్ది
మీడియా
తీసి దగ్గర దగ్గర
కొంచెం ఇది కొంచెం
మీరు జరగండి బాబు, ముందు జరగండి.
దగ్గర.
80 to 100 mm.
ఇది ఇంకోటి
రెడీ సార్, రండి.
కొద్ది దాంట్లో పోయి, కొద్ది దాంట్లో పోయి, చాలు. అవి దాంట్లో పోయి.
అందులో వచ్చింది బురక అన్నీ ఉన్నది, ఉన్నది.
వాటర్ తీయలేదా?
అది డొక్కు బండి టుక్కు టక్కు అని కూడా వచ్చారు కానీ అయిపోయింది. బండి టురుకు టర్కు అంటుంది ఇప్పుడు అన్నీ కదా కదా అక్కడే బండి సరిగా అది తీసాం టుక్కు టుక్కు అంటుంది.
గేర్లే పడుతుంది దానికి. అరే అంత కళ్ళెం కాదు రైట్ సైడ్ రాజు తీసుకో. కొన్ని పోసుకో, కొన్ని కొన్ని తీసుకోవాలి. తీ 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 తీ
నాకు అయినో.
చూడాలంటే ర్యాండమ్ రెండు వెరైటీలు కూడా వస్తాయి కదా, అన్ని కలిపి చూసి చేయాలి. కేజీకి ఇంత వచ్చినాయని చెప్పాలి.